Hands up sir. మిమ్మల్ని చూసి చాలామంది ఇన్స్పైర్ అవ్వాలి. Hi bro.
మీ పేరు?
శాండీ.
సో నిన్న హీరో సూర్య గారు ఎమోషనల్ అయిన వీడియో ఒకటి బాగా వైరల్ అవుతుంది బ్రో. తను చదివిపించిన విద్యార్థులు డాక్టర్లు అయ్యారు 51 మంది.
అవును,
సో ఎలా అనిపించింది బ్రదర్ మీకు?
చాలా హ్యాపీగా ఉంది బ్రో. చదివించిన ప్రతి ఒక్కరు డాక్టర్ అవ్వడం వేరు, నార్మల్గా కొంతమందిలో కొందరు డాక్టర్ అయ్యి కొందరు ఇంకా వేరే అవడం వేరు. బట్ ప్రతి ఒక్కరు డాక్టర్ అవడం it's a great thing. First hands up to Suriya సార్కి, సూర్య ఫ్యాన్స్ అసోసియేషన్ కూడా. I'm also one of the fan of Suriya sir. ఇంకోటి best example from the Suriya sir ఏంటంటే ప్రతి ఒక్కరిని చదివించడం. ఇప్పుడు రీసెంట్ చూస్తే అంటే తల్లిదండ్రులైనా ఎవరైనా సెలబ్రిటీస్ అయినా డబ్బులు సహాయం చేస్తున్నారు, వస్తువులు సహాయం చేస్తున్నారు. ఇలా కాదు, ఎడ్యుకేషన్ సహాయం చేస్తే ఆడెప్పటికైనా బాగుపడతాడు, వాడు ఎప్పటికైనా ఫ్యూచర్లో వానికి అంటూ వాడి స్థాయి నిల్చోబెట్టుకోగలుగుతాడు. సో ప్రతి ఒక్కరు ఎడ్యుకేషన్ కోసం హెల్ప్ చేస్తే అది బెస్ట్ థింగ్.
సో అతను చిన్నప్పుడు డాక్టర్ అవుదాం అనుకున్నారంట. సో ఆయన ఫైనాన్షియల్ కరెక్ట్ లేకపోవడం వల్ల కాలేక ఒక 51 మందిని డాక్టర్లు చేయడం ఎలా ఉంటుంది బ్రో అది?
అదే కదా, తను కాలేకపోయాడు కాబట్టి అంతమందిని డాక్టర్ చేయగలడు. నేను అనేది అండి, మీ కోరికలు ఏదైతే మీ పిల్లల పైన చేయాలనుకుంటున్నారో, ఇంకెవరైతే ఆర్టిస్టులు ఇంకా సంథింగ్ ఎవరున్నా కూడా ఎడ్యుకేషన్ పరంగా హెల్ప్ చేస్తే 100% మీకు హ్యాపీనెస్ ఉంటుంది, వాళ్ళ ఫ్యూచర్ కూడా బాగుంటుంది.
అంటే ఇలాంటి హీరోలకు ఏం చెప్తారు? అంటే సోను సూద్ కానీ, మహేష్ బాబు గారు కానీ, ఇలా సూర్య గారు కానీ వీళ్ళు చాలా యూజ్ అంటే మీన్ హెల్ప్ చేస్తున్నారు జనాలకి.
అవును, వాళ్ళు చేసింది కూడా హెల్పే, వాళ్ళు స్టార్ హీరోసే.
ఎట్లా
బట్ సూర్య సార్ చేసిన హెల్ప్ 51 మంది డాక్టర్లు అంటే 51 మంది ఎన్ని ప్రాణాలు కాపాడగల అంటే కలుగుతారు. అంటే వాళ్ళ డాక్టర్లు దేవునితో సమానం, వాళ్ళు అంతమంది దేవుళ్ళని తయారు చేసినట్టే కదా ఆయన. సో ఇప్పుడు ఏదైతే ఇంకా స్టార్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు హెల్ప్ చేసేయడానికి ఎంతమంది ఉన్నారో వాళ్ళు కూడా ఇంకా చేస్తే బాగుంటుందని నా ఆలోచన.
చాలా మంది వీళ్ళు రియల్ హీరోలు కాదు, రియల్ హీరోలు వీళ్ళు అని చెప్పి అంటారు. మీరేమంటారు brother?
Yeah, of course they are real heroes అంతే.
మన టాలీవుడ్ హీరోస్ కానీ లేకపోతే ఇంకా ఇలా ఉన్నవారు కానీ వీళ్ళని చూసి ఏమైనా నేర్చుకోవచ్చు అంటారా?
నేర్చుకోవచ్చు, ఎందుకంటే 51 మందిని డాక్టర్ చేయాలంటే is not a joke. ఎందుకంటే ఎంత ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలి, ఈవెన్ బుక్స్కే చాలా ఖర్చు అయిపోద్ది. మళ్ళీ వాళ్ళందరూ కాన్సన్ట్రేషన్ చేసి చేసేలాగా వాళ్ళకు వాతావరణం వాళ్ళ చుట్టూ ఉన్న ఏదైతే ఉందో అది కరెక్ట్ ఉండాలి. సో అంతమందికి అంత అకామిడేషన్, ఫుడ్ అన్నీ ప్రొవైడ్ చేసి వాళ్ళని డాక్టర్ చేయడం it's a great thing.
ఈ రోజుల్లో డాక్టర్కి మరి అంత తక్కువ కూడా ఏం కావట్లేదు, అసలు ఎక్స్పెక్ట్ చేయలేము అంతమంది ఎంబీబీఎస్.
అవునవును అవునవును.
సో ఫైనల్గా ఏం చెప్తారు సార్ సూర్య గారు మీరు?
Is a great hands up sir. మిమ్మల్ని చూసి చాలామంది ఇన్స్పైర్ అవ్వాలి, హీరోసే కాదు చాలామంది కోటీశ్వర్లు కూడా.